రైతు ప్రభుత్వమని గొప్పలు చెప్పడం తప్ప రైతుల కోసం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని గజ్వేల్ మున్సిపల్ ఛైర్మన్ రాజమౌళి గుప్తా విమర్శించారు. ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని మాయమాటలతో అధికారంలోకి వచ్చారన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసి తీరాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులకు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేస్తాను హర్షించదగ్గ విషయం. కానీ ఇంతవరకు రైతుల రుణమాఫీ మీద నిర్దిష్టంగా ఒక హామీ మాత్రమే ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు దాని విధి విధానాలు ప్రకటించకుండా రైతులకు భరోసా కల్పించనందున వెంటనే ప్రభుత్వము రైతుల కష్టాలను దృష్టిలో ఉంచుకొని ఈ రుణమాఫీని వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే ప్రస్తుత వర్షాకాలంలో సరైన వర్షాలు లేకుండా వేసిన పంటలు విత్తనాలు ఎండిపోయి ప్రతి రైతు కూడా ఆకాశం వైపు చూస్తున్నటువంటి తరుణంలో రైతుల కష్టాలు తీర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే చర్యలు తీసుకొని రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.